ఎంపీలు కూడా ఈరోజు జగన్ గారు పార్లమెంట్ వెళ్ళినప్పుడు ఎవరు కూడా పెద్దగా ఆయనకు ఎదురుపడడం కానీ ఆయన వెంట ఉండడం కానీ లేదంటే vemireddy prabhakar reddy గారికి ఇన్ఫార్మ్ చేసిరంట ఉండమని, కానీ ఆయన ఏం పట్టించుకోకుండా దుబాయ్ వెళ్ళిపోయాడు.
అంటే ఆయన వ్యాపారాలు ఉన్నాయి కదా, ఐరన్ ఓర్
అంటే గతంలో మీరు చూసారు దగ్గర నుండి కూడా జగన్ వస్తే సీఎం ఇంటి దగ్గర కావచ్చు.
దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేవారు. ఎస్, గతంలో జగన్ వస్తే దుబాయ్లో ఉన్న వాళ్ళు కూడా ఇండియాకి వచ్చేవారు. ఇప్పుడు ఈయన వస్తే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా దుబాయ్కి వెళ్ళిపోతున్నారని అనుకోవచ్చు. డెఫినెట్గా వెళ్ళిపోయిన మాట నిజమే కావచ్చు. మరి నీ దాకా వచ్చిందంటే సరే, అక్కడ అందులో ఉన్న ఎంపీల్లో సగం మందికి సీట్లు లేవు, ఏదో ముక్కుబడిగా వస్తే వచ్చుండొచ్చు. నేను కూడా అటుగా పాస్ అయ్యా. నేను వేరే క్యాంటీన్కి వెళ్తా వెళ్తా వీళ్ళందరూ చాలామంది ఎప్పుడు ఈ మధ్యన ఎవడో అసలు మా హౌస్కి రావట్లా మా ఎంపీలు ఎవరు, కానీ మరి చాలామంది అక్కడ ఆ కారిడార్లో తచ్చాడుతూ కనపడ్డారు. పవన్ కళ్యాణ్ గారు వచ్చారా అంటే వాళ్ళు ఏదో టాక్ వచ్చింది,
అమిత్ షా గారిని కలిశారని సార్, ఇంకా స్పష్టత లేదు. కాకపోతే ఆయనకి ఇన్ఫార్మ్ చేసింటారు రమ్మని ఢిల్లీ.
స్పష్టత లేదు. అంటే నిన్నైతే రాలేదు, ఇవాళ బహుశా మరి వచ్చి ఉండొచ్చేమో, మరి నాకు ఐడియా లేదు. సో ఏదేమైనా మొన్న చంద్రబాబు గారు మరి వాళ్ళు కళ్యాణ్ గారు రావటం, సో ఎన్డీఏలో ఆయన భాగస్వామి, సో అవన్నీ కూడా I think that will take a very good turn, ఇబ్బంది ఏమీ లేదు. సో యాత్ర అవుటు, జగన్మోహన్ రెడ్డి గారి ఢిల్లీ యాత్ర ఏదో రొటీన్ యాత్రే, అంతకుమించి పెద్దగా ఏమీ విషయం లేదు. ఇంకా
ఐదేళ్ళకి ఎందుకు సార్ ఇంత వ్యతిరేకత వచ్చింది? మరీ టూ మచ్ ఆఫ్ వ్యతిరేకత రావడం, అంత భయపడిపోవడం.
ఐదేళ్లలో ఇంత వ్యతిరేకత రావడానికి ముఖ్య కారణం అంటే ఏ ఒక్క సెక్టరు కూడా హ్యాపీగా లేదు. స్త్రీలు దారుణంగా మోసపోయారు. ఎందుకంటే వాళ్ళు దాచుకున్న డబ్బుల్ని యాభై రూపాయలకి రెండు వందల రూపాయలు చేస్తే వాళ్ళ భర్తలు దోచుకోవాలని బలవంతంగా దోచుకోవాల్సిన పరిస్థితి క్రియేట్ చేశారు. అలాగని పురుషులు హ్యాపీగా ఉన్నారంటే ఆడికి చెత్త సరుకిచ్చి ఆడి హాస్పిటల్ బిల్స్ పెరిగిపోయి పురుషులు హ్యాపీగా లేరు, స్త్రీలు హ్యాపీగా లేరు. ఇది లిక్కర్ తాగేవాళ్ళు విషయం. ఉద్యోగస్తులు ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లు బకాయిలు. ఎంతమందికి ఉంటాయండి? బాలకృష్ణ లాగా ఎవరో, బాలకృష్ణ అంటే మా హీరో బాలకృష్ణ కాదు,
మొన్న హెచ్ఎండి అధికారి బాలకృష్ణ
హెచ్ఎండిఏ బాలకృష్ణ లాగా మరి వెయ్యి కోట్ల ప్రాపర్టీస్ ఎంతమందికి ఉంటాయి? ఏదో రెక్కాడితే కానీ డొక్కాడిన వాళ్ళే ఉంటారు ఉపాధ్యాయులు కానీ, అందరూ ninety five percent of the ఉద్యోగస్తులు. మరి అందరినీ ఒక కాడిని కట్టేయలేము. మరి వాళ్ళకి ముప్పై ఒక్క వేల ఎనిమిది వందల కోట్లు బాకీ.
ఉద్యోగస్తులు ఉన్నారు. సరే, నిరుద్యోగులకు ఏమీ లేదు. అంగన్వాడీలని మొన్న చావగొట్టి చెవులు మూశారు, వాళ్ళు కక్షతో రగిలిపోతున్నారు. ఆశాలు మరి మెడికల్ హెల్పర్లు కొన్ని చోట్ల డాక్టర్లు లేనప్పుడు వీళ్ళ ఎక్స్పీరియన్స్తో వీళ్ళే ఎన్నో ప్రాణాలను కూడా మరి కాపాడుతూ ఉంటారు.
ఆశా
అటువంటి ఆశాలను కూడా నిరాశకు గురి చేసి మళ్ళీ పోలీస్ జులుమంతా కూడా. అరే ఇప్పుడు ముఖ్యమంత్రి అన్నాడు కొంపలో కూర్చుని ఎదో పనులు చేయకుండా ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడితే ఎన్నో సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఈయనేమో బయట రాడు, ఊరికే సినిమాల్లోనేమో అర్ధరాత్రి కళ్ళు లేని వాళ్ళ దగ్గరికి కూడా వెళ్ళి కనపడుతూ ఉంటాడు తప్ప, మరి నేను ఇంతమంది గొడవ చేస్తున్నారు, అసలు వెళ్ళి మాట్లాడాలరా బాబు అన్న కనీసం ఇంగిత జ్ఞానం ఎందుకు ఉండదో తెలియదు. సో అసలు any government employee everybody is unhappy. పోలీసులకు బేటాలు ఇచ్చి సంవత్సరం అయిందంట, పోలీసులు కూడా కడుపు మండిపోయి ఉన్నారు. సో ఉద్యోగస్తులు కానీ, నిరుద్యోగులు కానీ, మహిళలు కానీ, బిలో పవర్టీ లైన్ ఉన్న మహిళలు కానీ, ఈ ఆస్తి పన్నులు విలువలు తగ్గిపోతా ఉంటే ఆస్తి పన్నులు వేశారు. సో ఆస్తి ఉన్న వాళ్ళందరూ కూడా కోపంగా ఉన్నారు. ఇలా హ్యాపీగా ఉన్న సెక్టర్ ఆయన ఏదో ఆయన సొంత మతాన్ని ఏదో ప్రోత్సహించుకుంటానికి ఆ పాస్టర్లకి వాళ్ళకి కొంచెం ఏదో డబ్బులు ఇచ్చి ఏదో నాలుగు మంచి మాటలు పోడించుకుంటున్నాడు. సో అంతకు మించి అది కూడా కొద్దిమంది ఆ డబ్బు వచ్చే పాస్టర్లు తప్ప జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నవాడు ఇంకా చెప్పాలంటే కొంతమంది సలహాదారులు. ఎందుకంటే జీరో నాలెడ్జ్ గారిని పెట్టుకుని వాళ్ళ కోట్లలో డబ్బిస్తున్నాడు ప్రభుత్వ సొమ్ము. సో కాబట్టి అదొక ఎనభై మంది డెబ్బై మంది సలహాదారులు ఉన్నారు కదా, ఆ సలహాదారులు డెబ్బై మంది తప్ప వారి సొంత కుటుంబ సభ్యులు తప్ప, అంటే సొంత కుటుంబం అంటే తల్లి చెల్లి కదా, తను తన భార్య తన ఇద్దరు కుమార్తెలు, ఆ నలుగురు కొద్దిమంది సలహాదారులు తప్ప ఈ రాష్ట్రంలో సంతోషంగా ఉన్న వాళ్ళు ఎవరూ లేరు. అదే నీకు ఇప్పుడు ఈ ఇందులో రిఫ్లెక్ట్ అవుతుంది. రాబోయే రోజుల్లో అది మరింతగా ఎక్కువ అవుతుంది. ఎక్కువై step by step step by step మనకి అది దాని ఎఫెక్ట్ క్లియర్గా మనకి కనపడిపోతుంది.
సో మాగుంట గారిని కూడా ఏదో పలకరించలేదన్నారంటే
మాగుంట గారిని కూడా పలకరించుతాను సార్. చాలామంది ఎంపీలు కూడా ముఖం తిప్పుకొని ఉన్నారంట పార్లమెంట్ లోపల. సీఎం గారు అంతకుముందుకు హడావుడి ఉంటుండే, సీఎం గారు వస్తే మొత్తం ఇంటి దగ్గరికి వచ్చి వాళ్ళందరూ మళ్ళీ పార్లమెంట్కి వెళ్తున్నారు.
ఇప్పుడు యాక్చువల్గా నేను కనుక్కున్నా ముందు ఈయన్ని ఆల్మోస్ట్ ఒక half an hour forty minutes బయట కూర్చోబెట్టారు. అక్కడ పిఎం ఆఫీస్లో విజిటర్స్ రూమ్లో లోపల నడ్డా గారు, అమిత్ షా గారు వీళ్ళు ఏదో మీటింగ్లో ఉంటే he was kept on waiting.
పదకొండుకి ఇచ్చిన అపాయింట్మెంట్ పదకొండు యాభైకి అట్లా వెళ్ళారని ఇరవై ఐదు నిమిషాల పాటు
పదకొండుకి ఇచ్చిన అపాయింట్మెంట్ తర్వాత ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు మధ్యనే నడిచింది. ఏం మాకు కూడా పార్లమెంట్ సమావేశాలు ఇప్పుడు ఎప్పుడు ఇచ్చినా మాకు కూడా ఇరవై నిమిషాలు టైం ఇచ్చారు. సో అంచేత యా we can reiterate, అదేం పెద్ద మీటింగ్ ఏమి కాదు. చూద్దాం మరి సాయంత్రానికి అసలు ఏం మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, ఢిల్లీ యాత్ర విశేషాలు ఇవన్నీ కూడా మనకి తెలుస్తాయి. సో తెలిస్తే రేపు ముచ్చట
రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. అంటే భారతీయ జనతా పార్టీ కూడా మీరు మొదటి నుంచి మీరు బల్లగుద్ది చెప్తున్నారు, కానీ అట్లాంటి అట్లాంటి ఇప్పుడు కొంత మన చంద్రబాబు నాయుడు గారు అమిత్ షాని కలిసినాక కూడా సోషల్ మీడియాలో ఎక్కువ అయిపోయింది, కలుస్తున్నారు కలుస్తున్నారు అనేది.
చెప్తున్న మూడు కలుస్తాయని.
దాని మీద కొంత మిగతా వారు నెగిటివ్ యాంగిల్ కూడా కనిపిస్తుంది కదా, దాన్ని ఎట్లా చూస్తారు మీరు యాజ్ ఎంపీగా?
అంటే అసలు నెగిటివిటీ ప్రజల్లో లేదు అని మనం మాట్లాడుకోవటం కరెక్ట్ కాదు. డెఫినెట్గా ఉంది, కానీ వాళ్ళకి దీని వలన ఉండే అడ్వాంటేజెస్ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్తులో ఇక్కడ భారతీయ జనతా పార్టీ రావడం తథ్యం కనుక ఇక్కడ ఉన్న ప్రభుత్వంతో మనకి ఒక ఇంటర్ రిలేషన్షిప్, వాళ్ళు కూడా ఇక్కడ మనతో ఎన్నికల్లో ఉండి, ఇక్కడ ప్రభుత్వంలో వాళ్ళు ఉండి, కేంద్ర ప్రభుత్వంలో మనము ఉండి, అంటే ఓకే వీళ్ళు ఉండి, నాకేదో ఇది మనమని వచ్చేస్తుంది, ఓకే వీళ్ళు ఉండి ఉంటే డెఫినెట్గా లాంగ్ రేంజ్లో రాష్ట్రానికి జరిగే అడ్వాంటేజెస్ని బట్టే బహుశా చంద్రబాబు నాయుడు గారు దీనికి తలూపుంటారని నేను అనుకుంటున్నా.
ఓకే, భాగస్వాములు అవడం
ఎందుకంటే ఇక్కడ నరేంద్ర మోడీ గారు కనీసం ఆయన మూడు వందల డెబ్బై అన్నారు, కనీసం మూడు వందల యాభై సీట్లతోటైనా, అంటే బీజేపీ అలోన్, సో ఎన్డీఏ అంతా కలుపుకుంటే మరి ఇప్పుడు తెలుగుదేశానికి ఒక ఇరవై వచ్చి, మరి అక్కడ నితీష్కి ఒక పదిహేడు పద్దెనిమిది వచ్చి, మరి అక్కడ శివసేన శరద్ పవార్ గారి ఫ్యాక్షన్ ఉంది కదా, మరి వాళ్ళకి ఒక ఒక ఇరవై వచ్చి, మరి ఇక్కడే దగ్గర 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 అరవై అయిపోతున్నాయి. అది మూడు వందల యాభై వచ్చినా కనీసం ఆయన అనుకున్నట్టు నాలుగు వందల సీట్లు దాటిపోతున్నాయి. సో మరి దేశం ముందుకెళ్ళే టైంలో మనం ఇతను చేసిన డ్యామేజ్ నుంచి బయటపడాలి అంటే మనకొక ధైర్యం అండా కూడా అవసరం ఉంది. కాబట్టి పబ్లిక్ అప్రహెన్షన్స్ని మనం కన్విన్స్ చేసి ముందుకెళ్ళవలసిన బాధ్యత మా అందరి మీద కూడా ఉంది. సో డిసడ్వాంటేజెస్ కన్నా అడ్వాంటేజెస్ చాలా ఎక్కువ కాబట్టి రాష్ట్ర భవిష్యత్తు కోసమే చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారైనా, అలాగే అట్ the same time రాష్ట్రానికి ఎంతో మంచి చేయాలనే ఉద్దేశంతోనే భారతీయ జనతా పార్టీ కూడా ముందుకు వస్తుంది అనేది నేను ముందు నుంచి కూడా అనుకున్నాను. కాబట్టి అప్రహెన్షన్స్ are true, కానీ advantages were much more for the state. So కాబట్టి అంత సుఖాంతంగా అద్భుతమైన విజయాన్ని అయితే సాధిస్తాం. Thank you.